హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నడవలేకపోయారు.
నడవలేకపోయారు.
మనం మందులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీ కాలు చేయి మంచిగా నడుస్తున్నారు, ఇప్పుడు పర్వాలేదా?
ఇప్పుడు పర్వాలేదు.
మంచిగా నడుస్తున్నారుగా?
ఇప్పుడు నడుస్తున్నా.
గట్టిగా.
స్టార్టింగ్లో పడుకున్నప్పుడు, పడిపోయినప్పటి నుంచి అయితే మాట ఏమి వచ్చేది కాదు సార్. మాట నడవడానికి కూడా అసలు ఓపిక లేదు. ఎటు బయటికి వెళ్ళాలన్నా అసలు ఒక్క అడుగు ముందుకు వేయాలన్నా కానీ అసలు ఓపిక ఉండేది కాదు. కళ్ళు కూడా అసలు కనబడేటివి కాదు. మనం చెప్పేది వినేటోడు, చెప్పేది ఆయన చెప్పేది అయితే మనకు అర్థం అయ్యేది కాదు అసలు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు వెంట వెంటనే భద్రాచలం హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది.
అంటే
నలుగురం కలిసి తీసుకెళ్ళడం జరిగింది సార్. చాలా ఆనందంగా ఉంది సార్. ఇంతకుముందు అయితే బాబాయ్ని అక్కడ ఉన్నంత వరకు అయితే మాత్రం ఇటు ఎటు చూసినా సపోర్ట్ కావాలి, ఇద్దరు సపోర్ట్ కావాల్సిందే. మీ దగ్గరకు వచ్చిన తర్వాత సపోర్ట్ లేకపోయినా చాలా తొందరగా రికవరీ అయ్యారు సార్.
తొందరగా రికవరీ. అందరికీ నమస్కారం. ఈరోజు మేము మల్లెతోట గ్రామంలో ఉన్నాం. ఇది చింతూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ముల్లి సింగయ్య గారని మన ఆదివాసీ మిత్రుడు ఉన్నారు. వారికి నెల రోజుల క్రితం అన్ఎక్స్పెక్టెడ్గా పక్షవాతం వచ్చింది. అంటే ఒక కాలు ఒక చేయి పడిపోయింది. కనీసం నోటి మాట రాలేదు. అయితే వీరిని వెంటనే భద్రాచలం ఆసుపత్రికి తీసుకెళ్ళటం జరిగింది. అక్కడ ఎంఆర్ఐ అవన్నీ చేయడం జరిగింది. తదుపరి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఐసీయూలో కూడా ఉంచుకున్నారు 4 రోజులు. కొత్తగూడెం కూడా తీసుకెళ్ళటం జరిగింది. ఐసీయూలో ఉన్న తర్వాత ఛాన్స్ చెప్పలేము, మరి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయింది, దానివల్లనే ఫిట్స్ వచ్చిందని చెప్పారు. సరే, ప్రైవేట్గా అన్ని డబ్బులు పెట్టుకోలేక అక్కడ డాక్టర్ గారిని అడిగి కొన్ని మందులు రాయించుకొని వాళ్ళు తిరిగి మరలా మల్లెతోట గ్రామం తీసుకొని వచ్చారు. తర్వాత వీరి కుటుంబ సభ్యులు మన వనమూలికా వైద్యంతో పక్షవాతానికి ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి మన ఆసుపత్రికి వచ్చేసి సంప్రదించడం జరిగింది చింతూరులో. ఆసుపత్రికి వచ్చిన తర్వాత నేను వీరికి కొన్ని సూచనలు చేశాను. వైద్యులు ఇచ్చినటువంటి మందులు వాడుతూనే మనము ఇచ్చేటటువంటి వనమూలికా వైద్యం అంటే కొన్ని ముఖ్యమైనటువంటి అడాప్టోజన్స్ ఇస్తాం. వీటి ద్వారాగా కొన్ని క్రియలు కూడా వారికి నేర్పించడం జరిగింది. అందులో యోగాలో ముఖ్యంగా అనులోమ్ విలోమ్ క్రియ కూడా నేర్పడం జరిగింది. అరికాల పాద మర్దనం కార్యక్రమం ఉంటుంది, అది కూడా చేయించడం జరిగింది.
హాట్ వాటర్ ఎమోషన్ అంటే 40 నుంచి 42 డిగ్రీల సెంటీగ్రేడ్ నీళ్లు వేడి ఉండే విధంగా ఉంచి ఒక బకెట్ నీళ్ళలో ఒక మూలిక పౌడర్ వేస్తాం. అందులో రెండు కాళ్ళు పెట్టాలి. అది ఒక గంట సేపు చేయాలి. ఇటువంటి అన్ని క్రియలతోటి మరి సింగయ్య గారు ఈరోజు మన ముందు బేషరతుగా కూర్చున్నారు. ఈయన్ని నలుగురు ఐదుగురు మనుషులు కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అదేవిధంగా నలుగురు ఐదుగురు కలిసి హాస్పిటల్ నుంచి మరలా కారులో తీసుకొని రావడం జరిగింది. కనీసం నడవలేని స్థితిలో ఉన్నటువంటి సింగయ్య గారు నెల రోజుల్లో పూర్తిగా రికవర్ వచ్చారు. ఇప్పుడు మనం ఎలా రికవర్ అయ్యారు, ఏంటి అనే పలు విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం సింగయ్య గారిని అడిగి తెలుసుకుందాం. సింగయ్య గారు, ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ మీకు ఏమైంది, మీరు అసలు ఏమనిపించింది మీకు? గట్టిగా మాట్లాడండి మరి.
అంటే ఫస్ట్లో నేను ఉంటాను ఉండను తెలియదండి. ఉంటాను ఉండను తెలియదు. ప్రస్తుతానికైతే నేనైతే ఆ స్థాయిలో ఉన్నాను, కాకపోతే నాకు తెలియదు ఈ సంగతి అనేది తెలియదు. తెలియకుండా ఉన్నాను.
కాలు చేయి, మరి కాలు చేయి వచ్చిందా మీకు?
కాలు చేయి రాలేదు. అప్పుడులో నేను అయోమయ పరిస్థితిలో ఉన్నాను. కాకపోతే నాకు తెలియదండి ఈ విషయాలు.
ఇప్పుడు మీరు అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నడవలేకపోయారు.
నడవలేకపోయాను.
మనం మందులు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీ కాలు చేయి మంచిగా నడుస్తున్నారు, ఇప్పుడు పర్వాలేదా?
ఇప్పుడు పర్వాలేదు.
మంచిగా నడుస్తున్నారుగా?
ఇప్పుడు నడుస్తున్నా.
బాగానే ఉందా ఇప్పుడు ఒంట్లో?
ఇప్పుడు పర్వాలేదండి. చాలా దూరం నడిచి వెళ్తున్నాను, వస్తున్నా.
రోజు వాకింగ్ కూడా చేస్తున్నారు?
వాకింగ్ చేస్తున్నా.
చూడండి, అద్భుతం. అంటే ఏదైనా సరే జబ్బు వస్తే వైద్యులను సంప్రదించండి. వైద్యం వద్దని మనం చెప్పటం లేదు, కానీ కొంత న్యాచురోపతికి కూడా వెళ్ళండి. ఈ రోజుల్లో న్యాచురోపతి అనేది చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకొని మన ఇంటి వద్దనే మనం చేసుకునేటటువంటి న్యాచురోపతిలో కూడా వెళ్ళాలి. మన ఆహారంలో మార్పులు కూడా చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఏ జబ్బు వచ్చినా కానీ తప్పకుండా మనకి రికవర్ అవుతుంది. మనం ఏమీ అలోపతి వైద్యాన్ని ఏమి విమర్శించటం లేదు. అది ఎమర్జెన్సీ మెడిసిను, అది అవసరమే ఉంటుంది. సో ఈ ప్రకృతి పరంగా మనకు సహజ సిద్ధంగా మన అడవుల్లో, మన కొండ ప్రాంతంలో దొరికేటటువంటి కొన్ని అడాప్టోజెన్స్ ఉంటాయి. వాటిని ఉపయోగించి పక్షవాతం వచ్చినా సరే మనం వాటిని మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు. ఒక పక్షవాతమే కాదు, అనేక రకాలకు సంబంధించినటువంటి జీవనశైలి వ్యాధులన్నింటిని కూడా మనం రికవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన పక్కన ముల్లి సారబాబు ఉన్నారు. ఇప్పుడు ఈ సింగయ్య గారి అన్నయ్య గారి కొడుకు. మొదటి నుంచి కూడా ఈయన మేనేజ్మెంట్ చేశాడు. అంటే వీళ్ళ బాబాయ్ గారిని ఇట్లా పెరాలసిస్ వచ్చి, పక్షవాతం వచ్చి పడిపోయిన తర్వాత మరి అన్కాన్షియస్ స్థితిలో ఉన్న కాడ నుంచి కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి మరలా తీసుకొచ్చేసి ఇక్కడ కూడా మన మూలికా వైద్యం ఏ విధంగా చేశాము, ఎలా రికవరీ అయ్యారు అనే విషయాలు కూడా మనకి చెప్తారు. చెప్పు నాన్న, అసలు ఏం జరిగింది మీ బాబాయ్కి, ఎట్లా రికవరీ అయ్యాడు? గట్టిగా
స్టార్టింగ్లో పడిపోయినప్పటి నుంచి అయితే మాట ఏమి వచ్చేది కాదు సార్. మాట నడవడానికి కూడా అసలు ఓపిక లేదు. ఎటు బయటికి వెళ్ళాలన్నా అసలు ఒక్క అడుగు ముందుకు వేయాలన్నా కానీ అసలు ఓపిక ఉండేది కాదు. కళ్ళు కూడా అసలు కనబడేటివి కాదు. మనం చెప్పేది వినేటోడు, చెప్పేది ఆయన చెప్పేది అయితే మనకు అర్థం అయ్యేది కాదు అసలు. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు వెంట వెంటనే భద్రాచలం హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది.
అంటే
నలుగురం కలిసి తీసుకెళ్ళడం జరిగింది సార్. అప్పటికే
అంటే ఎలా తీసుకెళ్లారు? కార్లో తీసుకెళ్లారా?
కార్లోనే సార్.
అందరి చేతులు ఎట్లా పట్టుకొని తీసుకొచ్చారా బయటికి? పేషెంట్ని ఎట్లా తీసుకెళ్లారు?
ఇటు అటు పట్టుకొని
ఏదో మోస్తారు కదా. ఓకే.
మోసుకున్నట్టు ఇద్దరు ఇటు అటు పట్టుకొని మోసుకెళ్ళి అప్పుడు కారులో కూర్చోబెట్టి తీసుకెళ్ళాం సార్. అక్కడ కూడా అంతే సార్. మళ్ళీ ఇద్దరం తోడెళ్ళాం. తోడెళ్ళి ఇటు అటు పట్టుకొని హాస్పిటల్ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఐ అక్కడ మొత్తం స్కానింగ్ అయిపోయింది.
డాక్టర్ గారు వాళ్ళు చూశారు, పేషెంట్ చూసిన తర్వాత ఏం చెప్పారు?
ముందు తీసుకెళ్ళిన వెంటనే మొత్తం మెడిసిన్ ముందు కాసేపు చూశారు సార్. చూసుకున్న తర్వాత మళ్ళీ స్కానింగ్ పంపించారు. మళ్ళీ స్కానింగ్కి వెళ్ళి రిపోర్ట్లన్నీ తెచ్చిన తర్వాత మళ్ళీ చెప్తామన్నారు. మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ ఏమి తెలియట్లేదు అనేసి మళ్ళీ ఎంఆర్ఐకి వెళ్ళమనేసి మళ్ళీ రిఫర్ చేశారు.
ఎంఆర్ఐ స్కానింగ్ పంపించారు. ఎక్కడికి వెళ్ళారు ఎంఆర్ఐ స్కాన్కి?
ఎంఆర్ఐ స్కానింగ్కి మళ్ళీ కొత్తగూడెం వెళ్ళాం సార్.
ఓకే.
అది కూడా మళ్ళీ కార్లోనే తీసుకెళ్ళి కొత్తగూడెంలో ఎంఆర్ఐ చేయించుకొని మళ్ళీ వచ్చాం సార్. వచ్చేసిన తర్వాత మళ్ళీ చూశారు సార్ వాళ్ళు. అయితే పక్షవాతం అనేసి సార్ వాళ్ళు అప్పుడు డిసైడ్ చేశారు.
చెప్పారు,
బ్లడ్ క్లాట్ అయింది అనేసి అన్నారు.
బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు. ఓకే. అదేవిధంగా <clears throat> ఎట్లా చెప్పారు వాళ్ళు? ఏం చెప్పారు? పూర్తిగా తగ్గిద్దన్నారా లేకపోతే ఏం చెప్పారు అసలు?
అంటే తొందర ఇప్పుడే తగ్గదు, టైం పట్టుద్ది అనేసి కొంతకాలం మందులు వాడాలి, ఇక్కడే ఉండి ఫిజియోథెరపీ చేయించుకోండి, ఇక్కడే ఉండమనేసి వారం 10 రోజులు ఇక్కడే ఉండమనేసి అన్నారు.
కొంతకాలం మందులు వాడాలి, టైం పడుతుందని చెప్పారు. అప్పుడు మీరేం చేశారు? ఒక 2 రోజులు 3
వారం 10 రోజులు అంటే మా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాం కదా సార్.
దారుణం కదా.
అందుకనేసి మరి వారం 10 రోజులు అంటే మరి మాకు డబ్బులు సరే అరేంజ్ చేసుకోవడానికి డబ్బులు లేక మేము కూడా ఇంకా వచ్చేసాం.
వచ్చేసారు. ఓకే. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మేము ఇచ్చినటువంటి న్యాచురోపతి మందుల ద్వారాగా మీ బాబాయిని చూస్తుంటే నీకేమనిపిస్తుంది? ఎలా అంటే చాలామందికి మీరు పక్షవాతం వచ్చిన వాళ్ళు చూసే ఉంటారు, కానీ 90% ఎవరికి రికవర్ అవ్వదు.
చాలా బెటర్ సార్.
ఈరోజు మీ బాబాయ్ మామూలుగా నడుస్తున్నాడంటే నీకు ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది సార్. ఇంతకుముందు అయితే బాబాయ్ని అక్కడ ఉన్నంత వరకు అయితే మాత్రం ఇటు ఎటు చూసినా సపోర్ట్ కావాలి, ఇద్దరు సపోర్ట్ కావాల్సిందే. మీ దగ్గరకు వచ్చిన తర్వాత సపోర్ట్ లేకపోయినా చాలా తొందరగా రికవరీ అయ్యారు సార్.
తొందరగా రికవర్ అయ్యారు. అంటే ఏం అద్భుతం జరిగింది మేము ఇచ్చిన మందుల్లో? అంటే మేము ఏం పెద్దగా మందులు ఏమి ఇవ్వలేం, అన్ని మూలికల మందులే ఇచ్చాం, చెట్టు మందులే ఇచ్చాం, కొన్ని క్రియలు చెప్పాం. దీంతో ఆయనకి మంచి జరిగింది, అంతే కదా?
అంతే సార్.
ఇప్పుడు మీ ఊర్లో ఏమనుకుంటున్నారు, నీకు ఇలా వచ్చింది మళ్ళీ ఇలా బాగా అయ్యాడంటే ఏమనుకుంటున్నారు?
అంటే ఊర్లో వాళ్ళు మీ బాబాయ్కి ఇలా ఏమైంది ఏమైంది అనేసి చాలామంది అడుగుతుంటారు సార్.
ఊర్లో
ఏమైంది పడ్డారు, మరి ఏమైంది ఎలా ఉన్నారు మీ బాబాయ్ గారు అంటే
అడుగుతున్నారు, కాకపోతే చెప్పటం లేదండి. ఎక్కడ మందులు వాడుతున్నారు అడుగుతున్నారు.
అడుగుతున్నారు. ఓకే.
అడుగుతుంటే చెప్పలేదు.
అంటే చెప్పలేదు ఇంకా, అంటే ఎలా ఉన్నారు అనేసి అడుగుతున్నారు అంతే.
అడుగుతున్నారు. ఓకే.
పడ్డారు కదా మరి ఎలా ఉన్నారంటే బాగానే ఉన్నారు, ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బెటర్గానే రికవరీ అయ్యారు అనేసి.
అవును. అయితే గొప్ప విషయం ఏంటంటే మేము సూచనలు చేయటం అంటే మేము డైట్ ప్లాన్ చెప్తాం. ఆ డైట్ ప్లాను అదేవిధంగా ఈయనకు చేయించవలసిన క్రియలు కూడా చేయించడం చాలా గ్రేట్. చేయించే వాళ్ళు కూడా ఉండాలి.
అవును సార్.
ఎందుకంటే మేము చెప్తాం ఆ క్రియ చేయాలి, ఈ క్రియ చేయాలి, మరి అదేవిధంగా యోగాలో అనులోమ్ విలోమ్ చేయాలి, ఇవన్నీ మనం చెప్తాం. కానీ చేయించే వాళ్ళు ఉండరు. సో ఇదన్నీ కూడా వీళ్ళకి చేయించడం వల్ల కూడా మంచిగా రికవర్ అయింది. సో చూశారు కదా, మరి ముల్లి సింగయ్య గారిని మీరు చూశారు, రికవర్ అయ్యాడు పక్షవాతంతో. ఎవరికైనా సరే పక్షవాతంతో బాధపడితే మీరు వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఇచ్చే మందులు తీసుకోండి. కానీ వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మేము ఇచ్చేటటువంటి న్యాచురోపతి ఆహార వైద్యం ద్వారాగా మీకు ఇమీడియట్లీగా ఎవరికైనా మీ చుట్టుపక్కల ఎవరికి వచ్చినా సరే ఇమీడియట్లీగా రికవర్ కావచ్చు. మేము ఎటువంటి మందులు ఇవ్వం, కొన్ని క్రియలు ఉంటాయి, చెట్టు క్రియలు ఉంటాయి. ఆ చెట్టు క్రియల ద్వారాగా మేము మరి పాదమర్దనం క్రియ అని ఒకటి ఉంటుంది, అది చేపిస్తాం. అదేవిధంగా హాట్ వాటర్ ఎమోషన్ అంటే వేడి నీళ్ళల్లో ఒక మూలికను కలుపుతాం. ఆ మూలికలో ద్వారాగా దాంట్లో రెండు కాళ్ళు ఆ నీళ్ళలో పెట్టేసి ఒక గంట సేపు టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం. ఇవన్నీ చేయటం వలన పేషెంట్ అనేవాళ్ళు చాలా ఈజీగా రికవర్ అవుతారు. వీరు ఒక్క నెలలోనే చాలా బాగా రికవర్ అయ్యారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.